జై శ్రీరామ్. నేను మీ కృష్ణవేణి. రోజు కామెడీ వీడియోస్ చేస్తూ కంప్యూటర్ వర్క్, మగ్గం వర్క్ ఈ వీడియోస్తో కనిపిస్తున్నాయి కదా. ఈరోజు ప్రత్యేకంగా మీకోసం. అదేంటంటే మనం మన కోసం బతకడం కోసం రోజు వీడియోస్ చేస్తున్నాం. కానీ ఈరోజు సమాజ హితం కోసం, ధర్మం కోసం కూడా చేయాలనుకుని ఈ వీడియో చేస్తున్నాను. అదేంటంటే భగవద్గీత ఉచిత శిక్షణా తరగతులు జూలై ఫస్ట్ వీక్ నుండి మొదలవుతున్నాయండి. ఆసక్తి ఉన్న వాళ్ళందరూ జాయిన్ అవ్వచ్చు. నాకు కాంటాక్ట్ చేయండి, నా నెంబర్ ఇస్తాను డిస్క్రిప్షన్లో. కాంటాక్ట్ చేస్తే గ్రూప్లో జాయిన్ చేస్తాను. ఆగండి ఆగండి, ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? ఏమైతే చెప్తుందని చెప్పి స్కిప్ చేసి వెళ్ళిపోతున్నారా? మీకోసమే ఇదంతా, నా కోసం కాదు. ఒక్క మొబైల్ మీ చేతిలో ఉంటే చాలండి, మీ ఇంట్లోకి భగవద్గీత అనేది నేర్పించడానికి వచ్చేస్తుంది. అమ్మగారు ఓన్లీ శ్లోకాలు మాత్రమే కాకుండా దానికి ఎక్స్ప్లెనేషను, అర్థం, ప్రతిపదార్థం, మానవుని జీవితం ఎలా ఉంది, ఎలా నడుస్తుంది, ఎలా నడవాలి అనే వివరణతో సహా పూర్తిగా వివరించి చెప్తారు. చాలా చక్కగా చెప్తారు. ఇలాంటి అవకాశం మళ్ళీ రావచ్చు, రాకపోవచ్చు. ఇప్పుడు కాదులే, ఇప్పుడు కాదులే, ఇప్పుడు కాదులే అని సరిపెట్టుకుంటూ వెళ్ళిపోయే వాళ్ళకి మరీ మరీ చెప్తున్నానండి, అవకాశం మళ్ళీ రాదు. వచ్చినప్పుడు మాత్రమే అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ఇప్పుడున్న లైఫ్ స్టైల్ ఎలా ఉందంటే ఎక్కువ కష్టపడడానికి ఇష్టం చూపించరు. అలా కాకుండా ఎంటర్టైన్మెంట్కి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఎంటర్టైన్మెంట్ అయినా సుఖమైనా ఏదైనా ఒక పరిధి వరకేనండి. అది ఎక్కువైనా కానీ మనకి కష్టాన్ని కొనితేస్తుంది. ఇది అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. నేను చెప్పడం కాదు, ఈ మాటల్ని మీరు చాగంటి వారి మాటల్లోనే వినండి.
మంచి మాట ఏది చెప్తే వినాలో అప్పుడే టైం లేదంటారు. తులసీదాస్ గారి జీవితంలో యథార్థంగా జరిగింది. రోజు వీళ్ళు అడిగేవారు జమీందారు గారు, నీకు రామాయణం చెప్తాను వినవయా అని. నీకంటే పాడ సాయంకాలం కాశీపట్నంలో గంగ ఒడ్డున కూర్చొని రామాయణం చెప్తుంటావు, నాకు అంత ఖాళీ లేదు, నేను ద్రవ్యార్జన చేస్తున్నాను అన్నాడు. ప్రతి వచ్చే ఏడాది కనపడి చూద్దాం అనేవాడు నవ్వుతూ. ప్రతి ఏడాది వెళ్ళి అడిగేవారు, రామాయణం చెప్తాను వింటావా అని. ఒక ఏడాది చాలా పరిహాసం చేసి వచ్చే ఏడాది కనపడన్నాడు. ఆ పై ఏడాది గుర్తు పెట్టుకుని మళ్ళీ వెళ్ళారు తులసీదాస్ గారు. వెళ్ళి ఆయన చూసేటప్పటికీ ఆ జమీందారు యొక్క జీవుడు ఆ శరీరాన్ని విడిచిపెట్టేసి ఆ ఇంట్లోనే ఉన్నటువంటి గోశాలలో ఒక ఎద్దులోకి ప్రవేశించి ఉన్నాడు. ఆ ఎద్దుకి ఇక్కడ పుండు పుట్టింది. పుండు పుడితే కాడి పెట్టడం కుదరదు. ఎద్దు పుండు కాకికి నిప్పే, అందులో మాంసాన్ని పొడుచుకు తింటుంది. ఆ పుండు కొంచెం ఇలా ఒత్తిగిలించి దాని మీద కాడి పెడతారు. నడుస్తున్నప్పుడు ఈ పుండు కాడి కిందకు వస్తుంటుంది. ఈ కాడి పెట్టి తోలుతున్నవాడు కొడుకు, తోక మెలిపెట్టి ఆ కర్ర పెట్టి కొట్టి నడిపిస్తున్నాడు. తులసీదాస్ గారు వచ్చి, శరీరం మారింది కానీ జీవుడు వాడేగా, ఐశ్వర్య వ్యామోహంతో చచ్చిపోయావు, ఇక్కడి నుంచి అందులోకి వెళ్ళావు, నీ కొడుకే కానీ తెలియదు, తోక మిలిపెట్టి పుండు మీద కాడి పెట్టి నడిపిస్తున్నాడు, చూశావా అని చూశారు. ఎద్దులో ఉన్న జీవుడు మహాత్ముడైన తులసీదాస్ గారిని గుర్తించాడు. గుర్తించి కన్నులు నీరు పెట్టుకుని ఏడ్చాడు. ఆనాడు మీరు రామాయణం చెప్తాను చెప్తానని ఇంటి చుట్టూ తిరిగారు. ఒక్కనాడు నేను రామాయణం వినలేదు, ఒక్కనాడు నేను రామ అని అనలేదు. నేను రామాయణం వినుంటే, శ్రీరామ అని నోటితో అనుంటే నా జన్మ ఇలా ఉండేది కాదు, ఎంత పాడు చేసుకున్నాను అన్నాడు. కాబట్టి వినడం అంత తేలికేం కాదు, వినడానికి కూడా ఈశ్వరానుగ్రహం ఉండాలి. శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం నచే దేవం దేవో నకల కుశల స్పందితుమపి అతస్త్వాం ఆరాధ్యాం. అమ్మా, నిన్ను ఆరాధించని వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తుందమ్మా?
ఆ వినడానికి కానీ చూడడానికి కానీ ఈశ్వర కార్యం చెయ్యడానికి కానీ పరమేశ్వరుడు అనుగ్రహించాడు.
ఓకే, నిన్న ఒక ఆయన మార్కెట్లో భగవద్గీత నేర్చుకుంటారు అంకుల్ అంటే, ఇప్పుడు కాదు ఇప్పుడు కాదు ఇంకా టైం ఉంది. ఆయనకి ఇప్పుడు 70 ఏళ్ళు ఉంటాయి వయసు, ఇంకా టైం అంటే ఎప్పుడు ఉంది, ఈయన ఆయుష్ ఎంత ఉందో ఈయనకు తెలుసా? అప్పుడే మాట్లాడదాం అనుకున్నా, కానీ టైం చాలా పొద్దుపోయింది. పొద్దుపోవడం వల్ల నాకు మాట్లాడే అవకాశం కూడా లేకపోవడం వల్ల నేను వదిలేసి విని బాధపడుతూ వచ్చానమాట. ఆ మాట విని అప్పటికి 70 ఏళ్ళు ఉన్నాయి ఆయనకి. ఇంకా టైం ఉందంటే ఇంకెప్పుడు ఉంది టైము, ఎప్పుడు ఏం జరిగిద్దో తెలియదు. మనల్ని మనం ఉద్ధరించుకునేది ఇంకెప్పుడు, ఇంకెప్పుడు ఆలోచించరా ఎవరు? వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోరా? సో మీరందరూ అవకాశాన్ని చక్కగా ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాను. మేము నేర్చుకుంటున్నామండి. మా బ్యాచ్లో ఫస్ట్ నుంచి 18 అధ్యాయాలు కంప్లీట్ అయ్యాయి. 1 ఇయర్లో 18 అధ్యాయాలు మేమైతే కంప్లీట్ చేసాము. కొంతలు ఉన్నారు, పని ఉంది అని చెప్పి సాకులతో చాలా జాప్యం చేస్తున్నారు. అలా చెయ్యొద్దు. అలా చేయాలనుకుని నేను ఒక షాపే రన్ చేస్తున్నానండి. ఇంట్లో పిల్లలు, వంట అందరూ నాకు ఉంటారు. అవసరమైతే వంట అయినా మానుకుంటాను, కానీ షాపు అండ్ భగవద్గీత ఇవి రెండు మాత్రం మానుకోను. అంటే నేనేదో చెప్పట్లేదండి, మీకు ఎగ్జాంపుల్ కోసం చెప్తున్నా. మన సంకల్పం అనేది ఎంత బలంగా ఉంటే అంత బాగా మనం ముందుకు రాగలుగుతామండి. ఇంట్లో వంట అనేది, పిల్లల బాధ్యతలు ఎప్పుడూ ఉండేయే. ఎంతో కొంత ఒక గంట వీలు చేసుకొని క్లాస్కి అటెండ్ అయితే మన జీవితాన్ని మనం ఉద్ధరించుకున్న వాళ్ళం అవుతాము. అండ్ క్లాసులు కూడా 11:30కేనండి స్టార్ట్ అయ్యేది. 11:30 కంటే కొంచెం ఫ్రీ అవుతారు కదా, అందరి వీలును బట్టి ఏర్పాటు చేశాము. ఇదిగోండి అండి బుక్స్. ఈ భగవద్గీత బుక్స్ని మేము అందరికీ ఫ్రీగానే ఇప్పటి వరకు పంచుతున్నాము, ఫ్రీగానే పంచుతున్నాము. ఎవరికి కావాలన్నా సరే నేను ఇస్తాను. మీకు ఒకవేళ మీరు నాకు అందుబాటులో లేకపోతే కనుక చూసి కొనుక్కోండి. దీని మీద నెంబర్ ఉంటుంది చూడండి మూల మీద. ఈ బుక్స్ని కొనుక్కోండి. 15 రూపాయలు మాత్రమే బుక్. అండ్ అలాగే ఈ బుక్ని ఒక 10 పుస్తకాలండి 150 రూపాయలు అవుతాయి, అంతకంటే ఎక్కువ అవ్వవు. ఒక 10 బుక్స్ మీ చుట్టుప్రక్కల ఉన్న వారందరికీ కూడా పంచండి. దీనివల్ల పెద్ద నష్టం అయితే ఏం జరగదు, ఎందుకంటే మనకు అదే పుణ్యం అండి. ఒక 10 మందికి పంచితే ఏమవుతుంది? ఒక 150 రూపాయలు అంటే ఒక రోజువారీ మనం ఒక టిఫిన్ ఖర్చు, లేకపోతే సరదాగా తినే పై ఖర్చు, అలాంటి ఒక పై ఖర్చుకు పెట్టామనుకోండి చాలా. దీనివల్ల మీరు ఎంత ఆత్మతృప్తి పొందుతారంటే అది తర్వాత అర్థమవుతుంది. ఇప్పుడు ఒకవేళ అర్థమవకపోయినా కొంతమందికి అర్థమవ్వచ్చు, కాదని అనను. సో ఒక 10 బుక్స్ పంచండి, పంచండి అందరినీ, మీ చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళందరినీ గ్రూప్లో జాయిన్ చేయండి. అందరూ నేర్చుకునే విధంగా ప్రోత్సహించండి. ఎందుకంటే
లైక్ చేయడానికి ట్రై చేయండి. 1500 లైక్స్ ఈజీగా అయిపోతుంది.
కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అవసరం ఉన్న ప్రతి ఒక్కరిని గ్రూప్లో జాయిన్ చేయండి. ప్రతి ఒక్కరికి వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను చెప్పిన ఈ మాటలపైన ఎవరైనా ఏదైనా నొచ్చుకొని ఉన్నా పోని ఈ మాట మీద బాధేసిందన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఏమైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. చెప్పేవాళ్ళు లేక, నేర్పించేవాళ్ళు లేక ఎంతోమంది దయనీయ పరిస్థితుల్లో పక్కన వాళ్ళు హిప్నోటైజింగ్ చేస్తున్నారు మాటలతో. అలా హిప్నోటైజ్ చేసినప్పుడు ఆ మాటల్లో పడిపోయి ఎవరికైనా ఒక వీక్ పాయింట్ ఉంటుంది. ఆ వీక్ పాయింట్లో ఏంటంటే మన మైండ్ మన మాట వినదు, పక్కకి వెళ్ళిపోతున్నారు.
అలా వెళ్ళిపోయే పరిస్థితి వచ్చినప్పుడు కూడా మనం నిలబడడానికి ఈ భగవద్గీత ఉపయోగపడుతుంది. సో ఖచ్చితంగా మీరంతా అండి నేను చెప్పింది ఫాలో అవ్వండి. ఈ భగవద్గీత బుక్స్ మీరు మాత్రమే కాదు, అందుబాటులో ఉంటే నేను ఇస్తాను, అందుబాటులో లేకపోతే ఒక 10 బుక్స్ కొనండి, ఒక 10 మందికి పంచండి, ఆ 10 మందికి చెప్పండి, ఇంకో 10 మందికి ఒక 10 బుక్స్ పంచమని చెప్పండి. ఈ విధంగా భగవద్గీత ప్రచారం మేము చేస్తూ ఉన్నామండి, మాకు జరుగుతూ ఉంది. క్లాస్ చెప్పేది మాత్రం అమ్మగారు చాలా చక్కగా చెప్తారు. ఆల్రెడీ ఒకసారి అయిపోయింది, విష్ణు సహస్రనామం నేర్చుకున్నాము, భజగోవిందం నేర్చుకున్నాము. ఇప్పుడు మళ్ళీ జూలై ఫస్ట్ వీక్ నుండి భగవద్గీత శిక్షణా తరగతులు మొదలవుతున్నాయి. ఆసక్తి కలిగిన ప్రతి ఒక్కరూ జాయిన్ అవ్వాలని కోరుకుంటున్నానండి. ఈ అవకాశాన్ని అందరూ చక్కగా ఉపయోగించుకోండి. జై శ్రీరామ్.